హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ ప్రోటీన్ లడ్డూను చూపించబోతున్నానండి. అదేంటంటే avise ginjala laddu. ఈ avise ginjalu గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువేనండి. ఎందుకంటే ఈ avise ginjallo చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఈ లడ్డూను చేసుకొని పిల్లలు అలానే పెద్దలు అనే తేడా లేకుండా ఇంట్లో అందరూ కూడా రోజుకు ఒక లడ్డూ చొప్పున తిన్నారంటే చాలా హెల్దీగా ఉంటారండి. మరి ఈ లడ్డూను చేసుకోవడం చాలా ఈజీ అండి. అలానే లడ్డూ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ లడ్డూను చేసుకుంటూ దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో కూడా చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు avise ginjalanu వేసుకోవాలి. avise ginjalanu వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఈ avise ginjalanu ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు నిదానంగా వేపుకోవాలి. avise ginjalu మనకి చాలా అంటే చాలా త్వరగా వేగిపోతాయండి. avise ginjalani వేపుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి కనుక వేపేసుకుంటే avise ginjalu అనేవి మాడిపోతాయండి. avise ginjalu మాడిపోతే లడ్డు అనేది చాలా చేదుగా వస్తుంది.
ఈ avise ginjallo మనందరికీ తెలుసండి, ఒమేగా ఫ్యాట్ యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దీంతో పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళలో హార్ట్ హెల్త్ కి అలానే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే కంటికి, చర్మానికి, హెయిర్ గ్రోత్ అవడానికి కూడా ఈ avise ginjalu చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ బ్లాక్ సీడ్స్ లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ avise ginjalu ఈ విధంగా చిటపటమనేంత వరకు వేగిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద ఉంచుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే avise ginjalanu కొలుసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులను వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ నువ్వులు చిటపటమనేంత వరకు వేపుకోవాలి. నువ్వుల్లో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది పిల్లల్లో బోన్ హెల్త్ కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో ఐరన్ అలానే హెల్దీ ఫ్యాట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడతాయండి. అలానే ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. నువ్వులు ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏ ప్లేట్లోకి అయితే avise ginjalanu తీసుకున్నామో అదే ప్లేట్లోకి నువ్వులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదే పెనాన్ని స్టవ్ మీద ఉంచుకొని ఇందులోకి పావు కప్పు వరకు బాదం పలుకులను వేసుకోవాలి. బాదం పలుకులను వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద బాదం పప్పులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. ఇక్కడ ఈ బాదం పప్పులకి బదులుగా పల్లీలను కూడా వేసుకుని లడ్డూల కింద చేసుకోవచ్చండి. పల్లీలను వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాదంలో why vitamin B, magnesium అలానే ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అలానే బ్రెయిన్ హెల్త్కి, స్కిన్కి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. బాదం ఈ విధంగా వేగిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూనుల వరకు గుమ్మడి గింజలని అలానే రెండు స్పూనుల వరకు పుచ్చ గింజలను వేసుకోవాలి.
వీటిని వేసుకున్న తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్ మీద ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఈ పంప్కిన్ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, అలానే కౌంటింగ్ ఎక్కువగా పెరగాలి అనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే ఈ వాటర్ మిలన్ సీడ్స్లో ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి హార్ట్కి, చర్మానికి, బోన్స్కి హెల్తీగా ఉంచేందుకు ఉపయోగపడతాయి. మనం ఏ ప్లేట్లోకి అయితే బాదం పప్పులను వేసుకున్నామో అదే ప్లేట్లోకి వీటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. రాగుల గురించి మన అందరికీ తెలుసండి, కాల్షియం అలానే ఐరన్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి బోన్స్ అనేవి వీక్ అవ్వకుండా చేస్తాయండి. అలానే ఎనిమిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ రాగులు చాలా బాగా ఉపయోగపడతాయండి. అలానే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడతాయి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద ఈ రాగి పిండిని నిదానంగా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రాగి పిండిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న పప్పులన్నీ కూడా పూర్తిగా చల్లారిన తరువాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేపుకున్న బాదం పప్పు అలానే water melon seeds, pumpkin seeds మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత వీటిని మధ్య మధ్యలో ఆపుకుంటూ మరీ మెత్తని ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం పలుకుండేటట్టుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి నువ్వులను అలానే అవిసె గింజలను వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక మూడు నుంచి నాలుగు వరకు యాలకి పళ్ళను వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత వీటిని కూడా మెత్తని పొడి కింద గ్రైండ్ చేసుకొని తీసుకుని వీటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేపుకున్న రాగి పిండిని ఒక రెండు మూడు స్పూనుల వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పిక్క తీసిన ఖర్జూరాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం ఖర్జూరాన్ని యూజ్ చేస్తున్నానండి, బెల్లాన్ని కానీ పంచదారని కానీ యూజ్ చేయట్లేదు. ఇక్కడ ఖర్జూరం స్వీట్నెస్ని బట్టి ఎక్కువ నుంచి తక్కువ వరకు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఖర్జూరాన్ని అలానే ఈ రాగి పిండిని గ్రైండ్ చేసుకొని తీసుకొని వీటిని అవిసె గింజలు అలానే నువ్వులు వేసుకున్న బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మిగిలిన రాగిపిండి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. అలానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బాదం, పంప్కిన్ సీడ్స్ అలానే వాటర్ మిలన్ సీడ్స్ పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇవన్నిటినీ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ లడ్డూల కింద చుట్టేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా మనకు నచ్చిన సైజులో ఎన్ని లడ్డూలు వస్తే అన్ని లడ్డూల కింద చుట్టేసుకోవాలి. అంతేనండి, అవిసె గింజల లడ్డూలను చాలా అంటే చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా తయారు చేసుకున్న లడ్డూలను ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయండి. ఇవి అస్సలు పాడవవు. అలానే ఈ లడ్డూను రోజుకొకటి చెప్పున తిన్నామంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. ఈ అవిసె గింజల లడ్డు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ అవిసె గింజల లడ్డూను ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.